Welcome to Kirak T V. రేపు సోషల్ మీడియాలో కనుక ఆ రకమైనటువంటి పోస్టులు పెడితే మీకు కఠినమైనటువంటి చర్యలు తప్పు అంటున్నారు డీజీపీ గారు. ఇంతటికీ ఎటువంటి పోస్టులు పెట్టకూడదు ఏంటి అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. లేకపోతే కఠినమైనటువంటి చర్యలు తీసుకొని మీరు జైలు పాలు కావాల్సి వస్తుంది. ఏంటి ఏమని తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఏపీలో తాజాగా జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు అనేది కూడా రేపు జరగనుంది. ఇది మనందరికీ తెలుసు. అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారంతా కూడా రేపు జరగబోయేటువంటి ఓట్ల లెక్కింపు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది బెట్టింగులు కూడా కాస్తున్నట్టు తెలుస్తుంది. సరే, ఇది మామూలే. అయితే రేపు జరిగేటువంటి కౌంటింగ్ సంబంధించి ఎవరు అధికార పీఠం చేజిక్కించుకోబోతున్నారో అనేది కూడా ఆసక్తి అయితే ప్రతి ఒక్కరిలో ఉంది. ఇందుకోసం ఈసీ అయితే విస్తృత ఏర్పాట్లు చేసింది. అయితే అదే సమయంలో శాంతి భద్రతలు అంటే శాంతి భద్రతలకు సంబంధించి విఘాతం కలిగించేలా కౌంటింగ్ సమయంలో ఎవరైనా వ్యవహరించ అంటే ఎవరైనా సరే వ్యవహరించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. విఘాతం కలిగించేలాగా కనుక మీరు చేసినట్లయితే తప్పనిసరిగా మీరు శిక్షార్హులు అవుతారు. అంటే జాగ్రత్తగా ఉండాలి. ఇందులో భాగంగా రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు ఒక ప్రకటన కూడా ప్రకటించారు. కీలక హెచ్చరిక కూడా ఆయన జారీ చేశారు. అంతేకాకుండా ముఖ్యంగా సోషల్ మీడియాలో రెచ్చిపోయి పార్టీల కార్యకర్తలు, సానుభూతి పరులు ఎవరైతే ఉంటారో వారికి తప్పనిసరిగా ఈ హెచ్చరిక అయితే ఆయన జారీ చేస్తున్నారు. కౌంటింగ్ నేపథ్యంలో సోషల్ మీడియా పైన ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టిని కూడా అంటే స్పెషల్గా ఒక ఫోకస్ పెడుతున్నట్టుగా కూడా డీజీపీ గారు అయితే తెలియచేశారు. ఏంటంటే రెచ్చగొట్టే పోస్టులపైన, వ్యాఖ్యలపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామనేసి కూడా హెచ్చరించారు. సోషల్ మీడియాలో గీత కనుక దాటితే అంటే తాట తీస్తాము, గీత దాటితే తాట తీస్తా అన్న తరహాలో గీత కనుక దాటితే చర్యలు తప్పవనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. అంటే సోషల్ మీడియా వేదికగా బెదిరింపులకు పాల్పడినా వారిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తప్పవంటున్నారు. కౌంటింగ్ తర్వాత మీ అంతు చూస్తానంటూ సోషల్ మీడియా వేదికగా ప్రత్యర్థి శిబిరాలపైన సవాలు విసురుతున్నారని, అలాంటి బెదిరింపులపైన కఠినంగా చర్యలు ఉంటాయనేసి కూడా ఆయన చెప్పుకొస్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో కొందరు వ్యక్తిగత దూషణలకు కూడా పాల్పడుతూ కొంత ఉద్రిక్తమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. అలాంటి సృష్టిస్తే అలాంటి వారిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తప్పవని డీజీపీ హెచ్చరించారు. వీరిపైన IT చట్టం కింద కూడా కేసు నమోదు చేస్తామనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తామనేసి కూడా తెలియజేశారు. మామూలుగా ఏదో సెక్షన్లు పెట్టి ఏదో బెయిల్ రావడం కాదు, రౌడీ షీట్లు కనుక పెడితే మీరు జీవితాంతం అనేకమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఓపెన్ చేస్తామని హెచ్చరించారు. పీడీ యాక్ట్ ప్రయోగించి కఠిన చర్యలు కూడా తీసుకుంటామని కొంచెం చెప్పుకొస్తున్నారు. అంటే ఆ పోస్టులు ఎవరు కనుక ఆ పోస్టుకు సంబంధించి ప్రోద్బలంతో పెడుతున్నారో కూడా విచారణ చేపడతామని, అంటే ఒక వ్యక్తి చెప్పేశాడు, ఆ పోస్ట్ ఇతను పెట్టేశాడు, నేను సేఫ్ కదా, పెట్టిన వ్యక్తి ఇప్పుడు చిక్కుల్లో పడతాడు. అతనే కాదు, ఆ పోస్ట్ పెట్టమని ఎవరైతే చెప్పారో వాళ్ళు కూడా చిక్కుల్లో పడతారు. కాబట్టి పోస్టు పెట్టమని చెప్పినా పోస్టు పెట్టిన ఇద్దరు వ్యక్తులు కూడా కఠినమైనటువంటి శిక్షలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి విచారిస్తాం వాళ్ళని కూడా. రెచ్చగొట్టే పోస్టులకు, ఫోటోలకు, వీడియోలను కూడా వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోవడం, షేర్ చేయడం కూడా నిషిద్ధం అనేసి కూడా చెప్పుకొచ్చారు. గ్రూప్ అడ్మిన్లు ఎవరైనా ఉంటే ఈ విషయంలో అలర్ట్గా ఉండాలనేసి కూడా చెప్పుకొచ్చారు. అలాంటివి ఏమైనా పెట్టుంటే సోషల్ మీడియాలో ఉన్నటువంటి గ్రూప్ అడ్మిన్లు కావచ్చు, లేకపోతే మామూలుగా ఉన్నటువంటి గ్రూప్ అడ్మిన్లు అయినా సరే తప్పనిసరిగా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏదో ఒకదానికి మీరు గ్రూప్ అడ్మిన్లుగా ఉండి, లేదా మీ పేజీలో, మీ వాట్సాప్ గ్రూప్లో, మీ వాట్సాప్ ఇంకా టెలిగ్రాము, ఇలా అనేక సామాజిక మాధ్యమాల్లో మీ కంట్రోల్లో కనుక నడిచేటువంటి ఏదైనా అది సోషల్ మీడియాకి సంబంధించిన ఖాతా కనుక ఉంటే, అందులో చాలామంది అభ్యర్థులు కనుక ఉంటే తప్పనిసరిగా మీరు శిక్షార్హులు అవుతారు. కాబట్టి అలర్ట్గా ఉండండి ఎవరైతే గ్రూప్ అడ్మిన్లుగా ఉంటారో. అలాగే సోషల్ మీడియా పోస్టుల పైన పోలీస్ శాఖ నిరంతరం కూడా నిఘా ఉంటుంది. కాబట్టి అటువంటివి పెట్టి కోరి కష్టాలు తెచ్చుకోకండి అన్నట్టుగా కూడా ఆయన అయితే చెప్పుకొస్తున్నారు. ఈ తరహాగా పనిచేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ సోషల్ మీడియా వేదికగా మీరు అటువంటి తప్పులు చేయకండి. చేసినట్లయితే కఠినమైనటువంటి శిక్షలు కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆచితూచి రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ, దూషించే వ్యాఖ్యలు కానీ, కించపరిచి బెదిరింపు చేసేటువంటి వ్యాఖ్యలు కనుక చేస్తే తప్పనిసరిగా మీరు శిక్షార్హులు అవుతారు. కాబట్టి అటువంటివి ఏవి చేయకుండా మీ భవిష్యత్తును, మీ బంగారు భవిష్యత్తును కూడా ఈ ఒకరోజు కౌంటింగు లేదా ఓట్లు వేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న తప్పుదాలు చేసి జీవితాంతం మీరు బాధపడేలాగా చేసుకోకండి. ఎలక్షన్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఎవరో ఒకరు గెలుస్తూ ఉంటారు. ఎవరు వచ్చినా ప్రజలకు కొంతమంది మంచి చేస్తూ ఉంటారు, కొంతమంది చెడు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు మంచి చేసినా ఎవరు చెడు చేసినా ఒకసారి ప్రజలు అధికారాన్ని ఇచ్చిన తర్వాత వాళ్ళు ప్రజారంజకంగా పరిపాలించినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు, లేకపోతే లేదు. దానికి సంబంధించి వ్యక్తిగతంగాను మీరు మీ జీవితాన్ని బలి చేసుకోకూడదు అనేసి కూడా కోరుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.